పిల్లలందరికీ పిల్లలందరికీ కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చేసిన అందరికి కూడా నమసింహాంజలి మనకి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనే మంచి వినూత్నమైనటువంటి ఒక కాన్సెప్ట్ గౌరవ విద్యాశాఖ మంత్రి వారు గత సంవత్సరం తీసుకురావడం జరిగింది గత గత సంవత్సరం సుమారుగా పదకొండు నెలల క్రింద క్రిందట ఆ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం కాను మనము చేయడం జరిగింది అప్పుడు కూడా ఈ కార్యక్రమానికి మంచి రెస్పాన్స్ వచ్చింది ముఖ్యంగా పిల్లలందరూ కొంచెం దయచేసి సైలెంట్గా ఉండాలి ముఖ్యంగా తల్లిదండ్రులు స్కూల్లో భాగ్యస్వాములై వాళ్ళ పిల్లల ఎదుగుదలలో వాళ్ళ పిల్లల చదువుల్లో వాళ్ళ పిల్లల ఆహారం తినేదాంట్లో ఎట్లా ఉన్నారు ఏంటి టీచర్స్ తో మమేకమై బాగా జరుగుతుందా లేదా అనే ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీకారం చుట్టడం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సంవత్సరం మనం అదేవిధంగా

ప్రభుత్వం విలువ ఇస్తుంది అని మీరు చూసి ఈ ఈరోజు మీరు చూస్తుంటే పిల్లలకి తల్లిదండ్రులకి స్పోర్ట్స్ పెట్టడం జరిగింది అదేవిధంగా కల్చరల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది వినూత్నంగా ఫోటో బూత్లో ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత కలిసి అందరం కలిసి భోజనం చేయడం కూడా మాట్లాడిన తర్వాత అందరం కలిసి భోజనం చేయడం కూడా జరుగుతుంది కనుక నేను ఒక మంచి పండగ వాతావరణంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం టేకప్ చేస్తాం మనం చూసుకున్నట్టయితే గత సంవత్సరం నుంచి విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది ముఖ్యంగా తల్లికి వందన పథకం ద్వారా ప్రభుత్వం ప్రతి ఒక్క ఎంతమంది పిల్లలుంటే ఎంతమందికి పదమూడు వేల చొప్పున తల్లి ఖాతాలోనే నేరుగా డబ్బులు జమ చేయడం జరిగింది మిగతాది టాయిలెట్ మెయింటెనెన్స్కి స్కూల్ శానిటేషన్కి కూడా ప్రభుత్వం దాన్ని ఖర్చు పెట్టి స్కూల్స్ అన్నిటిని కూడా ఒక మంచి క్లీన్ హైజీనిక్ వాతావరణంలో ఎన్విరాన్మెంట్లో ఉండేటట్టుగా చూసుకోవడం జరిగింది తద్వారా ప్రతి ఒక్క తల్లి ఖాతాకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేలకి నుంచి వాళ్ళకు ఆరు ఆర్థిక తోడ్పాటునిచ్చి నుంచి వాళ్ళ పిల్లలకి మంచి విద్య అందించే విధంగా ప్రభుత్వం చేయలే తీసుకుంటుంది అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం దీంట్లో ఏ రాష్ట్రం చేయనట్టుగా సన్న బియ్యం ఫైన్ రైస్ మనం ఇప్పుడు ఇవ్వడం జరిగింది ఇందాక కూడా కొంతమంది తల్లిదండ్రులతో మాట్లాడుతున్నప్పుడు పిల్లలు ఈ సన్న బియ్యం తినడం బాగా ఇష్టపడుతున్నారు గత ఏడాది కంటే ఇది మొదలెట్టిన తర్వాత నుంచి మధ్యాహ్న భోజనము చాలా రుచికరంగా ఉంటుందని కూడా టీచర్లు తల్లిదండ్రులు పిల్లలందరూ కూడా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా మనకి మన ఏదైతే టీచర్స్ డే చేసుకుంటాం స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద విద్యార్థి మిత్ర పథకాన్ని ప్రారంభించి ప్రతి ఒక్కరికి కూడా మంచి కిట్లు యూనిఫామ్ రోజు చూసుకున్నట్టయితే పిల్లలకి చాలా చక్కటి చూడ చక్కటి యూనిఫామ్ అందరికి ఒకేలాగా ఒకటి నుంచి టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా మనం పెట్టడం జరిగింది అదేవిధంగా సాక్స్ రెండు జతలు షూ ల్యాగ్ షూ ఒక జత బెల్ట్ అదేవిధంగా మనకి డిక్షనరీ టెక్స్ట్ బుక్స్ నోట్బుక్స్ అన్నింటినీ కూడా టెక్స్ట్ బుక్స్ నోట్బుక్స్ అయితే ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా అందజేయడం జరుగుతుంది తద్వారా పిల్లలందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళ సోషల్ స్టేటస్ కానీ ఏదన్నా కూడా ఒక క్లాస్ రూమ్ వాతావరణం వచ్చేటప్పటికీ అందరూ సమానమే అని చెప్పడానికి కూడా ఈ యూనిఫామ్ అందుకే యూనిఫామ్ అంట అందరూ ఒకటే క్లాస్కి వచ్చిన తర్వాత అందరూ ఒకటే అని చెప్పడానికి యూనిఫామ్ అనేది చాలా ముఖ్యం దాన్ని ప్రభుత్వం చాలా స్కూల్ బ్యాగ్ కూడా చెప్తున్నారు ఇవన్నీ కూడా పిల్లలందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు చూస్తే కేవలం డబ్బులు ఇవ్వటం యూనిఫామ్ ఇవ్వటం మంచి భోజనం ఇది ఒక్కటే కాదు మరీ ముఖ్యమైన ఇస్తే పిల్లవాళ్ళు బాగా చదువుకోవాలి ఆ చదువు కోసం వినూత్నమైనటువంటి కార్యక్రమాలు టెన్త్ క్లాస్ పిల్లలకి ఇప్పటి నుంచే స్పెషల్ క్లాసులు పెట్టి స్పెషల్ మన వాళ్ళకి డ్రైవ్ చేసి మనము మంచి ఉత్తీర్ణాయేలాగా చూసుకుంటున్నాం అదేవిధంగా చెన్నై ఐఐటి మద్రాస్ ఐఐటితో మనం భాగస్వాములై ఒక మిషన్ శక్తి కార్యక్రమం అంటే ఎవరైతే పిల్లలు వెనకబడిపోయి ఉన్నారో వాళ్ళని తోడుపాటి చేయ విధంగా నన్ను అడిగితే దీంట్లో వెనకబడిన పిల్లలే కాకుండా అందరూ పిల్లలు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి ఎందుకంటే ఐఐటి చెన్నై లాంటి ప్రతిష్టాత్మక సంఘ సంస్థ దీన్ని చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఒక మంచి అవకాశంగా భావించి వాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకొని మన విద్యలో ఎట్లా ముందుకెళ్లాలో కూడా మీరంతా ఆలోచించుకోవాలి అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్టయితే ఇవన్నీ కాకుండా మనము ఇంకొన్ని జనరల్ పాయింట్స్ ఉన్నాయి ఇవన్నీ తల్లిదండ్రులు పిల్లలు ఆలోచించుకోవాలి ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో దీంట్లో మనకి ఎట్లా అవసరం వచ్చిందంటే కేవలం మార్కులు ఒకటే క్రైటీరియా లాగా చాలా మంది అనుకుంటున్నారు మార్కులు మంచి మార్కులు రావడం చాలా మంచిదే అంటే ఉత్తీర్ణత సాధించడం మంచిగా అందరూ కోరుకుంటారు కానీ కేవలం అదొక్కటే మీరు ఒక ప్రామాణికంగా పెట్టుకోకూడదు ఉత్తీర్ణత సాధించడం మంచి మార్పులు రావడం మంచిదే కానీ అదొక్కటే మీరు ప్రామాణికత కాకుండా ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేయాలి తల్లిదండ్రులు ఎన్ని ఆలోచించాలి ఉదయం నుంచి నా ఓన్లీ చదవటం కాదు వాళ్ళకి ఆట విడుపు టైం ఉండాలి స్నేహితులతో కలిసి తిరగడానికి టైం ఉండాలి స్కూల్ టీచర్లతో మాట్లాడుకునే టైం ఉండాలి తల్లిదండ్రులతో మాట్లాడుకునే టైం ఉండాలి ఇది అప్పటిక కేవలం మా ఉదయం నుంచి రాత్రి దాకా పుస్తకాలు పెట్టుకొని అంటే చదువు అట్లా వచ్చే చదువు ఎక్కువ శాతం పనికిరాదు రౌండ్ డెవలప్మెంట్ అంటే పూర్తిగా త్రీ సిక్స్టీ డిగ్రీ ఒక పిల్లవాళ్ళు స్పోర్ట్స్ ఎలక్ట్రిషన్ క్విజ్ డ్యాన్స్ కాంపిటీషన్ ఏదైతే అది అన్నిట్లో యాక్టివ్గా ముందుకెళ్తేనే తద్వారా ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్ద సంస్థల్లో ఉద్యోగాల కోసం చూసినప్పుడు మార్పులతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అనేది కూడా చూస్తాం ఇప్పుడు మేము ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్తాం ఐఏఎస్ ఇంటర్వ్యూలో టెన్త్ లో ఎంత వచ్చింది ఇంటర్లో ఎంత వచ్చింది ఎంబీబీఎస్ ఎంబీబీ ఎంత వచ్చింది ఎన్ని పెద్దగా అర్థం అడగదు నీ హాబీస్ ఏంటి నీ హాబీస్ వల్ల నువ్వు ఎట్లా నీ యాక్టిట్యూడ్ మారింది నువ్వు క్రమశిక్షణ ఏం నేర్చుకున్నావు నీ హాబీస్ వల్ల తద్వారా నీ పర్సనాలిటీని అసెస్ట్ చేస్తాను సో దయచేసి తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఒక మానసిక ఉల్లాసం రావాలంటే చదువుతో పాటు ఆల్రౌండ్ అన్ని యాక్టివిటీస్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఈ ఈరోజు పిల్లలు ఎన్సీసీ చేస్తుంటే చాలా చూడముట్ట చేసింది ఎందుకంటే నేను నేను కూడా ఎన్సీసీ నాకు సీ సర్టిఫికెట్ ఉంది అది చేసేటప్పుడు ఎన్సీసీ మనలో డిసిప్లిన్ ఉంటుంది డిసిప్లిన్ వస్తుంది ఒక ఎన్సీసీ చేసేటప్పుడు చాలా గర్వంగా ఫీల్ అవుతాం నిజంగా ఏదో యూనిఫామ్ వేసుకుంటాం కాబట్టి చాలా ఆనందంగా కూడా అనిపించి మనము మనలో ఒక ధైర్యాన్ని నింపుతుంది ఎన్సీసీ రేపు ఏదైనా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళందరూ సహాయం తీసుకునే అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి అదేవిధంగా కల్చరల్స్ స్పోర్ట్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా టేకప్ చేయాలి మనం ఇంకా చూసుకున్నట్టయితే బైహాక్ చేస్తాం బై అంటే బట్టి పట్టడం ఇది మాత్రం దయచేసి టీచర్లు ఎంకరేజ్ చేయొద్దు పిల్లలు అంతకన్నా చేయద్దు బట్టి పట్టడం కొన్ని పట్టాలి ఏది ఏదన్నా నెంబర్లు గుర్తుపెట్టుకోవాలన్నా ఏదన్నా ఇప్పుడు నేను అబివేస్ చేశాను కాబట్టి అందులో మాతలు పేర్లు ఇవి అవి గుర్తుపెట్టుకోవడమే గుర్తుపెట్టుకోవడా అదే బట్టి పట్టడం అంతేగాని సైన్స్ కాన్సెప్ట్ ఫిజిక్స్ సోషల్ ఇదంతా కూడా మీరు బట్టి పట్టడం మొదలైతే ఆ రోజు రాత్రికి నెక్స్ట్ రోజు ఎగ్జామ్లో అది రాస్తారు ఆ తర్వాత రెండు రోజులు అంతా మర్చిపోతారు ఈ బట్టి పట్టే దీని నుంచి మనం అందరం ముఖ్యంగా టీచర్లు పిల్లల్ని బయటికి తీసుకురావాలి ఇదంతా కూడా కేవలం తాత్కాలికంగా అయినటువంటి పరీక్షల్లో రిజల్ట్స్ వస్తాయి తప్పిస్తే దీర్ఘకాలికంగా పిల్లలకి వాళ్ళ ఉత్తి వాళ్ళ మంచి పనులు మంచి అవకాశాలు రావడానికి బట్టి పట్టడం అనేది దూరం చేస్తారు దయచేసి కాన్సెప్ట్ ఎప్పుడు కూడా అనలైజ్ చేసుకొని అర్థమయ్యేటట్టు ఒకసారి ఒక కాన్సెప్ట్ అర్థమైతే ఇప్పటికీ గుర్తుండాలి స్కూల్లో నా టీచర్లు కూడా నాకు అట్లా నేర్పించాలి కాబట్టి నాకు చాలా పనికొచ్చు ఇప్పటికి కూడా ఎన్నో సైన్స్ కాన్సెప్ట్ కానీ ముఖ్యంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ అది నా ఏడో తరగతి ఎనిమిదో తరగతిలో టీచర్ ఉండేవాళ్ళు ఆయన చెప్పింది నాకు తింటాను అది ఎప్పటికి నేను మర్చిపోలేనంతగా అంత మైండ్లోకి ఎక్కించేవాళ్ళం అంత మంచిగా అనలైజ్ చేసి బాగా చెప్పేసరికి ఒక్కసారి అర్థం చేసుకుంటే ఎప్పుడు కూడా దాన్ని మనం మర్చిపోయే పరిస్థితి ఉండదు అదేవిధంగా మనం చదువుకునేది రోజువారి సమాజంలో ఎట్లా పనికి వస్తాయి దాని గురించి మేము ఎక్కువ ఆలోచించాలి ఇప్పుడు మన క్లాస్ పుస్తకాల్లో చదువుకునేది మనం సమాజంలో తిరిగి దేనికి పనికొస్తుంది వస్తుంది ఎట్లా ఉపయోగపడుతుంది అనే విధంగా పిల్లలందరూ కూడా ఆలోచించాలి అదేవిధంగా ఇక్కడ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు మీరు పెద్ద ఏమవుతారు కెరీర్ ప్రోగ్రెస్ అంటారు కెరీర్ గైడెన్స్ కూడా టీచర్లు ఇవ్వాలి దీంట్లో మరి చెప్తున్నాను తల్లిదండ్రులు తోడుపాటి ఇవ్వాలి అంతే కానీ మీరు ఇదే అవ్వండి నేను అది అవ్వలేకపోయాను మీరు ఇది చేయండి ఇప్పుడు నా పిల్లలకి నేను ఐఏఎస్ అయ్యాను కాబట్టి నువ్వు ఐఏఎస్ అవ్వాలని చిన్నప్పటి నుంచే చెప్తే నా తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ కాలేదు వాళ్ళకు నచ్చింది వాళ్ళు చేసుకుంటారు వాళ్ళకు స్ట్రెంగ్త్ ఏంటో వాళ్ళ వీక్నెస్ ఏంటో వాళ్ళకు ఇష్టం ఏంటో కష్టం ఏంటో వాళ్ళకు తెలుసు ఇంటర్మీడియట్ పిల్లలకి గైడెన్స్ మాత్రమే ఉండాలి ఓకే నువ్వు బైపీసీ తీసుకుంటే డాక్టర్ అవ్వచ్చు లేదంటే డెంటల్ డాక్టర్ అవ్వచ్చు లేదంటే వెటర్నరీ డాక్టర్ అవ్వచ్చు బయోటెక్నాలజీ చేయొచ్చు ఫార్మసీ చేయవచ్చు ఇలాగా అగ్రికల్చర్ బీఎస్సీ చేయవచ్చు బయోటెక్నాలజీలో కూడా చాలా కోర్సులు ఉన్నాయి ఎంపీసీ తీసుకుంటే ఇంజనీర్ అవ్వచ్చు ఇంకా అట్లా ఆర్కిటెక్చర్ తీసుకుంటే మంచి మంచి బిల్డింగ్ కట్టచ్చు ఇంటర్నల్ డిజైనర్ ఉంది ఫ్యాషన్ టెక్నాలజీ ఉంది ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఉంది మీరు లక్ష లక్షకి పైన కోర్సులు ఉన్నాయి లా ఉంది ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ మంది తీసుకుంటున్నారు లా లాయర్ అవ్వచ్చు జడ్జ్ అవ్వచ్చు అదేవిధంగా కొంతమంది ఇంకా యంగ్ వాళ్ళు పాలిటిక్స్ కూడా తీసుకుంటున్నారు ఈ మధ్య చాలా మంచిది యువత రావడం అందులో కూడా చాలా మంచిది పొలిటికల్ సైన్స్ పొలిటికల్ సైన్స్ చేసి వస్తున్నారు సో చాలా రకాలుగా బ్రాంచ్లు ఉన్నాయి మన ఆంధ్రాలో అన్ని రకాలుగా కోర్సులు ఉన్నాయి అవైలబులిటీ ఉన్నాయి అందుబాటులో ఉన్నాయి మన తిరుపతిలో పద్నాలుగు నేషనల్ స్టేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు టెక్నాలజీ గురించి ఎంత చెప్తారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు క్వాంటమ్ కంప్యూటింగ్ రకరకాల కోర్సు ఇవన్నీ ఫ్యూచర్ కోర్సు ఇవన్నీ కూడా ముప్పై ఏళ్ల క్రితం ఎవరన్నా ఆర్కిటెక్చర్ డిజైన్ ఇంటర్నల్ డిజైన్ అంటే ఆ డిజైన్ తీసుకున్నా అంటే నవ్వేవాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఎంత డిమాండ్ ఫ్యాషన్ టెక్నాలజీ ముప్పై ఏళ్ళ క్రితం ఏంటో ఏంటప్పుడు తెలియదు ఇండియాలో ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్కి ఎంత ఎంత డబ్బులు వస్తున్నాయి సో దయచేసి పిల్లలు కూడా వినూత్నంగా ఆలోచించండి చాలా కోర్సులు ఉన్నాయి మన దగ్గర అదృష్టం దురదృష్టం తెలియదు కానీ బైపీసీ ఎంపీసీతో ఆపేస్తారు మనం ఇదే రోడ్లో తిరుపతి వెళ్తుంటే ఐసార్ అని వస్తారు ఎంతమంది పిల్లలకు తెలిసాలో తెలియదు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ ఎడ్యుకేషన్ రీసెర్చ్ దాని తర్వాత ఐఐటి తిరుపతి వస్తాయి మన దేశంలో ఒకే ఒక్క నగరంలో ఐఐటి ఐసర్ అది కేవలం తిరుపతి ఇంకెక్కడా లేదు కేవలం ఒక్కటే దేశంలో రెండు ఇన్స్టిట్యూట్లు అది పక్క పక్కనే కానీ వాళ్ళిద్దరితో మాట్లాడారు అక్కడ హెడ్స్తో అలా ఐసర్ సైన్స్ మీద రీసెర్చ్ అందులో కేవలం మూడు శాతం మంది ఆంధ్ర వాళ్ళు మూడు శాతం మంది ఐసర్లో మూడు శాతం మంది ఆంధ్ర వాళ్ళు అంటే సైన్స్ దీని మీద మన పిల్లలు మన తల్లిదండ్రులు ఆసక్తి చూడట్లేదు ఫ్యూచర్ అంతా ఫ్యూచర్ కాదు హిస్టరీ ప్రజెంట్ ఫ్యూచర్ అన్ని కూడా సైన్స్ మీద డిపెండ్ అవుతాయి సో సైన్స్ మీదే ఆసక్తి అదే కొంచెం అక్కడ మాత్రం ఎందుకంటే నాకు ఇంకా గుర్తు అయిన తర్వాత ట్రైన్ లో ఒక విజయవాడకి వస్తుంటే నా పెద్దవాడు వచ్చిన పెద్దవాడు అంటే సుమారు ముప్పై నలభై ఏళ్ళు ఉంటాయి ఆవిడ మీరు ఐఏఎస్ అయ్యారు ఎట్లా అయ్యారు ఏంటి అంతా ఏం చదవాలి అన్ని అడుగుతా ఉంది నేను అన్న చివరికి అన్ని చెప్పాను ఎవరికమ్మా మీరు ప్రిపేర్ అవుతున్నారంటే లేదు మా పాప రెండవ తరగతి చదువుతుంది ఇప్పటి నుంచి నేను సమాయంత్రం చేస్తానంటే నేను నిజంగా తిట్టాను రెండవ తరగతి నుంచి ఐఏఎస్ చదివితే వాడు ఎయిత్ క్లాస్ చదువు మానేస్తారు ఏ వయసులో చేయాల్సిన ఎన్నో తరగతి ఆడుకోవాలి మంచిగా తినాలి కొంచెం చదువుకోవాలి సో ఏం చేయాల్సిన వయసులో చేయాలి పిల్లలు కూడా ప్రెషర్ గురవుతున్నారు ఈ మధ్య చూస్తుంటే ఎక్కువ మంది స్కూల్ పోయి ఈ మధ్య అంటే గడిచిన ఫిఫ్టీన్ ఇయర్స్ సో ఇరవై సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ ఆత్మహత్య చేసుకుంటున్నారు ఇది నిజంగా ఈరోజు చెప్పకూడదు అనుకున్నాను బట్ చెప్పాలి పిల్లలకు తెలియాలి ఎందుకు అవుతున్నారంటే సమాజం వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి మీరు ఫస్ట్ ర్యాంక్ వస్తేనే నువ్వు గ్రేటు ఫస్ట్ ర్యాంక్ రాకపోతే నువ్వు వేస్ట్ అదేవిధంగా పక్కింటి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నీకు రావటం లేదు టీచర్ కూడా క్లాస్లో అందరూ ఉంది ఫస్ట్ ర్యాంక్ వస్తే బెస్ట్ మిగతా వాళ్ళు వాళ్ళందరూ ఫాలో అవ్వండి సో ఇట్లాంటి ఎన్విరాన్మెంట్ ఇట్లాంటి ఒక పని ఒత్తిడి చిన్న పిల్లల్లో చాలా లేత మన బ్రెయిన్ ఉంటుంది వాళ్ళకి అలాంటి వాళ్ళని మనం ఉతితే వాళ్ళు ఓకే మనం ఇంతే ఒక బెస్ట్ మన జీవితానికి ఉండదు అలాంటి వాళ్ళలో పెడతాం అది కరెక్ట్ కాదు దేసి పిల్లల్లో ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉండడం మంచిదే కానీ వాళ్ళకి దానికంటే ముందు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి నువ్వు ఏది చేసినా దాంట్లో నువ్వు సాధించినట్టు ఉండాలి గేమ్స్ తీసుకుంటా గేమ్స్ డ్రాయింగ్ డ్యాన్స్ చేస్తా దాంట్లో యూ డూ వెల్ రెండు మూడు చేకప్ చేసినా మంచిదే అంతేగాని ఇదే కరెక్టు ఈ మోడలే కరెక్ట్ అనేది ఎప్పుడు కూడా దయచేసి ఇప్పుడు చూస్తే గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఎడిసన్ కానీ టెస్లా కానీ వీళ్ళందరూ ఐజక్ న్యూటన్ కానీ అదేవిధంగా మన మన ఎఫెక్ట్ చౌత వీళ్ళంతా కూడా వాళ్ళ స్కూల్లో ఏమి టాపర్స్ కాదు చాలా వెనకబడిన వాళ్ళే ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఇంటర్మీడియట్ చదవాలి బైపీసీ చదవాలని అంటే భారతదేశం అంత గొప్ప ఆటగాడిని కోల్పోయారు సో దయచేసి తల్లిదండ్రులు కూడా పిల్లలకి గైడెన్స్ ఇవ్వండి కానీ వాళ్ళని వాళ్ళని పెరగనివ్వండి చాలా చాలాసార్లు చెప్తూ ఉంటారు వాళ్ళు ఎట్లా పెరుగు ఒక మొక్క పెరుగుతారు ఒక పెరుగుతారు మీరు జాగ్రత్తగా చిన్నప్పుడు వాటిని డైరెక్షన్ చూపిస్తే చాలు అది చాలా ఇంపార్టెంట్ అదే విధంగా ఇందాక చాలా చక్కగా పిల్లలు డ్రగ్స్ మీద వేశారు అది అవుతుంది దాన్ని చాలా చేటు చేస్తుంది ఇప్పుడు మనం చూసుకుంటే పంజాబ్ రాష్ట్రం ఒక రెండు తరాలు రెండు జనరేషన్స్ డ్రగ్స్ వల్ల నాశనం అవుతాయి ఎక్కువగా యువత డ్రగ్స్ తీసుకోవడం వల్ల అక్కడ ఏమంటే ఎక్కువ మంది వ్యవసాయం వల్ల బాగా లాభం పొందినటువంటి కుటుంబాలు ఎక్కువైపోయాయి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ లేక అట్లానే చదువుకోక కి బారిన పడినవన్నీ మంది ఉన్నారు వాళ్ళు దానిని అలవాటు చేసుకొని వాళ్ళ కెరీర్ని నాశనం చేసుకున్నారు పక్క వాళ్ళ కెరీర్ని కూడా నాశనం చేసుకున్నారు ఇప్పుడు పంజాబ్లో ఒక పెద్ద బిగ్ ప్రాబ్లం సోషల్ ప్రాబ్లం అదేవిధంగా సోషల్ మీడియా దయచేసి పిల్లలు సోషల్ మీడియాని పూర్తిగా మనం దూరం పెడితే అది ఖచ్చితంగా దూరం పెట్టాముటో అందులో ఏదో ఉందో అది చూడాలనుకుంటాం అట్లా కాకుండా తల్లిదండ్రులు టీచర్లు ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పర్ డే జనం అందులో కూడా ఉపయోగపడేదేమంటే చూడండి యూట్యూబ్ ఇంటర్నెట్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ అది ఫేస్బుక్ మొదలు పెడితే మనం ఏళ్ళు పెట్టాలి కానీ అది ట్రైన్ పోయినట్టు పోతానే ఉంటుంది పైకి స్లోలో అవుతూనే ఉంటుంది అసలు అందులో ఉపయోగపడేది ఏంటో కూడా మనం ఆలోచించుకోవాలి సో దయచేసి తల్లిదండ్రులకు తెలియాలి పిల్లలు ఏం చూస్తున్నారు లో ఏం చూస్తున్నారు ఫేస్బుక్లో ఏం చూస్తున్నారు యూట్యూబ్లో ఏం చూసుకున్నారు అది మంచి కంటెంటే కాదా దయచేసి ఎంత కూడా ఆలోచించుకోవాలి సో పిల్లలు తల్లిదండ్రులు తరచుగా మాట్లాడుకోవాలి ఏం జరుగుతుంది ఏంటి అని తరచుగా మాట్లాడుకొని రోజు కూడా మనం చూసుకున్నట్టయితే ఈ హెచ్పిసి కార్డులు కూడా ఇచ్చాం తల్లిదండ్రులందరూ కూడా దీన్ని అసలు ఓపెన్ చేసి చదువు వచ్చిన వాళ్ళు మీరే చదవండి చదువు రాని వాళ్ళు మీ టీచర్ దగ్గర తెలుసుకోండి ఏం ఇది చాలా మంచి కార్డ్స్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్లో కూడా ఇంత మంచి హెచ్పిసి కార్డ్స్ ప్రోగ్రెస్ కార్డులు నేనైతే చూడలేదు చాలా బ్రహ్మాండంగా ఇది ప్రభుత్వం విద్యాశాఖ వాళ్ళు డిజైన్ చేశారు అదే విధంగా మన గ్రీన్ పాస్పోర్ట్స్ అంటాం ప్రతి ఒక్కరు కూడా ఇది పెట్టుకొని వాళ్ళు నాటిన మూడు మొక్కలకి గ్రీన్ పాస్పోర్ట్ అందరు పిల్లలు చూపిస్తున్నారు ఐఎమ్ వెరీ హ్యాపీ ఇది మెయింటెనెన్స్ కూడా చెట్లు నాటి దాన్ని మెయింటెనెన్స్ కూడా మీరే బాధ్యత సో ఈరోజు ఇంత చివరిగా తల్లిదండ్రులు భాగస్వాములు వాళ్ళ పెద్దవాళ్ళు అవ్వాలంటే ముఖ్యంగా టీచర్ పాడైపోయేది ఈ ఉండటం వల్ల నాకు అదృష్టం నాకు వరం నిజంగా అందరూ చెప్పడం కొట్టారు చాలా గ్రేట్ ఇంకా చెప్పాలంటే ఈ పరిసరాలు ఎవరైనా అందరికంటే ఎక్కువ మన పొందాలంటే అది ప్రిన్సిపల్ గారికి చెందుతుంది ఎందుకంటే మీరు ఒక ఎంటైర్ జనరేషన్కి ఇన్స్పిరేషన్ అవుతున్నారమ్మా రియల్లీ వెరీ వెరీ హ్యాపీ మా అందరి నుంచి కూడా మా నుంచి గౌరవ శాస్త్రభ్యుల నుంచి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం చాలా గ్రే ఐఎమ్ వెరీ హ్యాపీ పిల్లలందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా మీరు అంటే మీరు మీ టీం టీచర్లు అందరూ కూడా ఈ వెరీ హ్యాపీ నిజంగా ఒక ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు ఎంతగా తల్లిదండ్రులు అక్కడ చెప్పడం అంటే నిజంగా చాలా ఆనందం ఉంది వెరీ గుడ్ అమ్మట్ ప్లీజ్ కంటిన్యూ దేమ్ అదేవిధంగా మిగతా వాళ్ళ టీచర్స్ అందరూ కూడా మన ఇండియా ఇప్పుడు చాలా యంగ్ నేషన్ యంగ్ జనరేషన్ దేశం అటెల్త్ ఇటెల్తుందో చేసేదే పిల్లలు ఈ జనరేషన్ మీరు మంచిగా వాళ్ళు దేశానికి ఉపయోగపడే వాళ్ళలాగా ఏదో ఒక రూపంలో చదువులో అవ్వచ్చు స్పోర్ట్స్లో అవ్వచ్చు ఎక్స్ట్రా కరికులర్ ఆక్టివిటీస్ అవ్వచ్చు పాలిటిక్స్ అవ్వచ్చు అడ్మినిస్ట్రేషన్లో అవచ్చు దేశంలో అవ్వచ్చు వాళ్ళని మీరు కనుక మంచి శక్తివంతమైన మనుషుల్ని ధైర్యవంతమైన మనుషుల్ని ఒక కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళని చేసినట్టయితే మన దేశం ఎంతో ఆల్రెడీ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళింది ఇంకా ప్రతి హైయెస్ట్ లెవెల్కి వెళ్ళి ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి దేశంగా టీచర్ దానికి టీచర్లే మేజర్ కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు చేసుకుంటాం జై హింద్